మనకు కోళ్ళు, మేకలు ఇవన్నీ బంధువులే మనకు. మళ్ళీ వాళ్ళ కడుపులో పుడతాం మనం, వాళ్ళు మన కడుపులో పుడతారు. మనం చంపారు కదా, తీర్చుకుంటుంది మళ్ళీ వచ్చి మనల్ని చంపేస్తుంది, అది వదలదు. పీక కోసాము, మనం వచ్చేసి మొత్తం శరీరమే కోసేస్తుంది అది తీసుకొచ్చి, వదలనే వదలదు. రివెంజ్ తీసుకోక తప్పదు. అందుకని జాగ్రత్తగా ఉండాలి, ప్రాణిహింస చేయకూడదు అని చెప్పేసి. ఒకవేళ ఇట్లా దోమని ఇట్లా చంపినా కూడా రివెంజ్ తీసుకుంటుంది. మనం దోమగా వచ్చినా మనల్ని కూడా చంపేస్తుంది. మనం చంపటం కాక ఇట్లా ఇట్లా రుద్దుతాం కావాలంటే. అందుకని ఇది ప్రాణిహింస చేయకూడదు. అవి పెట్టుకుంటాయి, అవన్నీ శత్రువులు అయిపోతాయి మనకు. ఎందుకు కావాలా మిత్రత్వం, నాకు స్వర్గం కావాలా అనేవాళ్ళు ఇవన్నీ చేయకూడదు. చింతను చేయకూడదు, చెడు చింతను కూడా చేయకూడదు. స్వర్గం రాదు, స్వర్గం అనే పేరు కూడా ఉండదు మనకు.